Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామండి. ఇది అయితే మనకు రైస్లో కానీ, చపాతీలో కానీ, బిర్యానీలో కానీ, ఎటువంటి రైస్లోకైనా ఎటువంటి దాంతోకైనా సూపర్ సూపర్గా చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. నేనైతే ముందుగా గుడ్లు ఉడకబెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని వీటిని అయితే బాగా వేపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ కొద్దిగా కలర్ మారేంత వరకు వేపుకోవాలి. చూడండి, వేగిపోయాయి కదా. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇవైతే ఒక ప్లేట్లో ఒక గిన్నెలో తీసేసుకుంటున్నాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. చూడండి, చల్లారిపోయాయి. ఇప్పుడైతే మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. ఒక టమాటోని బాగా ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొద్దిగా అల్లము, ఒక 5 వెల్లుల్లి, కొద్ది కొద్దిగా మసాలాలు, చెక్క, లవంగం, యాలకులు కూడా వేసుకోవాలండి. అలాగే పిరికెడు నిండా కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుందాము. చూడండి, గ్రేవీ కోసం జీడిపప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులో వేసేసుకొని బాగా ఇట్లా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లోకి మళ్ళీ ఆయిల్ వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని బాగా కలుపుకొని చూడండి, ఇలా మిక్స్ చేసేసి ఇప్పుడైతే గుడ్లను వేసుకొని వేపుకోవాలి. ఇందులో ఇలా గుడ్లన్నీ వేసేసుకొని వేపుకోవాలి. నేనైతే ముందుగానే ఉడకబెట్టేసుకున్నానండి గుడ్లు. చూడండి, ఇవైతే వేగిపోయి వీటిని తీసి వేరే ప్లేట్లో తీసి పెట్టేద్దాము. ఇప్పుడైతే అదే ప్యాన్లోకి మనం మిక్సీ పెట్టుకున్న ఉంది కదండి, అదంతా వేసేసుకొని బాగా వేపుకోవాలి. చూడండి, బాగా ఇలా వేపుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి బిర్యానీ ఆకు కూడా కొద్దిగా తుంచి వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని బాగా కలిపేస్తున్నాను. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. గ్రేవీ అనేది బాగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడైతే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసేసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మీరు ఇందాక ఆయిల్లో వేశారు కదండి, దాన్ని చూసి వేసుకోండి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి.
గ్రేవీ అనేది బాగా దగ్గర పడింది కదండి. ఇప్పుడైతే ఇందులోకి గుడ్లు కూడా వేసేసుకొని బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసేసుకుందాము. ఇదైతే మసాలా గిన్నెలో వాటర్ వేసుకుంటున్నాను అండి. ముందుగా వేసేసుకొని ఒకసారి కలుపుకునేసి ఒక టీ గ్లాస్ మీద మళ్ళీ వాటర్ పోసుకోవాలి. బాగా కలుపుకునేసేసి చూడండి, ఇలా బాగా కలుపుకునేసేసి మూత పెట్టేసి ఉడకబెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాల వరకు ఇలా మూత పెట్టేసి ఉడికిచ్చేసుకుందామండి. చూడండి, మూత తీసి చూద్దాము. గ్రేవీ కూడా చూడండి, మనకు కావాల్సిన కంటెంట్ దీనిలో వచ్చేసింది కదా. ఒకసారి కలుపుకునేద్దాము. తర్వాత ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, పిరికెట్ నిండా కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. 2 నిమిషాలు బాగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడం అండి. అంతే, ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.